Audio Jungle. Audio Jungle.
నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో విద్యార్థుల పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు మరియు ప్రభుత్వం శాఖలో ఖాళీగా ఉద్యోగాలు ప్రభుత్వ వెంటనే భర్తీ చేయాలని బహుజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మారేపల్లి క్రాంతి కుమార్, బహుజన సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గేయ రచయిత అంబేద్కర్ నేషనల్ ఫెలోషిప్ అవార్డు గ్రహీత సుమన్, కార్యదర్శి life of stream trainer Marepalle Manoj, మండల నాయకులు బెల్లంపల్లి ప్రసాద్, రాజు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ శాఖలలో ఏవైతే ఉన్నాయో ప్రతి శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వస్తే మా జీవితాలు బాగుపడతాయని చెప్పి ఆశపడ్డాం. కానీ మా జీవితాలు ఆశ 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 నిరాశ అయింది తప్ప, మాకు దుఃఖమే మిగిలింది తప్ప ఏమాత్రం సంతోషం లేకుండా విద్యార్థులు ఈరోజు బాధపడుతున్నారు. కాబట్టి కేసీఆర్కి ఒక్కటే విన్నవించుకుంటున్నాం. ఇక్కడున్న మా భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారికి కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం. మొన్న శాయంపేట మండల కేంద్రంలో జరిగిన ఒక ప్రెస్ మీట్లో రమణారెడ్డి గారు ఏమన్నారంటే, విద్యార్థులను ఉద్దేశించి, నిరుద్యోగులను ఉద్దేశించి, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పించలేం కాబట్టి, ప్రభుత్వ ఉద్యోగాలు రావు కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగికి మేము బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి వారికి ఒక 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 అవకాశాన్ని, ఒక మన ప్రభుత్వ ఉద్యోగాలు రావు కాబట్టి వ్యాపార నిమిత్తం వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఇంట్రెస్ట్కు రూపంగా రూపకంగా రూపకంగా వాళ్ళకు న్యాయం చేస్తాం, లోన్లు ఇప్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజుకు దాదాపు పది పదిహేను రోజులు అవుతుంది. ఇప్పటికి కూడా ఆ కనీసం అప్లికేషన్స్ పెట్టుకున్న పరిస్థితులు కూడా లేవు. విద్యార్థులకు కనీస అవకాశాలు లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి తక్షణమే ప్రతి ఒక్క విద్యార్థికి, నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇవ్వాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా ఈ లోన్స్ కూడా శాంక్షన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, నా పేరు మారపల్లి క్రాంతికుమార్, బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు.